హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. వదరబోతు చైనా డ్రాగన్. ఇది ఇండియాపై దుర్బుద్ధితో జగడాలకు మారుపేరుగా మరి జగడాలు పెట్టుకోవటానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటుంది. తాజాగా మరియు చైనాలోని ఒక ఎయిర్పోర్ట్లో, షాంఘై ఎయిర్పోర్ట్లో మరియు అరుణాచల్ ప్రదేశ్ చెందిన ఒక మహిళ మరియు లండన్లో ఉంటుంది. ఆ మహిళ చైనా నుంచి మరలా లండన్ వెళ్తూ ఉండగా ఆమె అరుణాచల్కు చెందిన ఆమె. అయితే ఈ భాగంగా ఆమె ప్రయాణంలో భాగంగా చైనా షాంఘై ఎయిర్పోర్ట్లో మరియు ఆమె పాస్పోర్ట్ను చూసి ఇది అరుణాచల్ పాస్పోర్ట్ అని, ఇది మా దేశానికి సంబంధించిందని, నువ్వు అరుణాచల్ ప్రదేశ్లో ఉంటున్నావు కాబట్టి చైనా యొక్క పాస్పోర్ట్కి అప్లై చేయాలని హేళనగా మాట్లాడింది. ఇప్పటి నుంచే కాదు, మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా చైనా మరియు అక్కడున్న సరిహద్దు ప్రాంతాల్లో ఎక్కడైతే అరుణాచల్ ప్రదేశ్ కానీ కాశ్మీర్ కానీ కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ మరి దుర్బుద్ధితో మన భారతదేశంతో కయ్యం పెట్టుకోవాలని చూస్తుంది. కానీ ఇప్పటివరకు కూడా భారతదేశం చైనాకు లొంగలేదు, ధీటుగానే బదిలిస్తూనే ఉంది. 1921లో మరియు కమ్యూనిస్ట్ దేశంగా మారిన చైనా దాదాపు ఆ తరువాత వారి యొక్క విధి విధానాల్లో కానీ మరియు టెక్నాలజీలో కొన్ని మార్పులు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క టెక్నాలజీ మార్పులో భాగంగా మరి ఇండియాపై ఆధిపత్యం చూపించాలని మరి ప్రయత్నిస్తుంది. మరి కొన్ని విషయాల్లో ఆధిపత్యం చూపించినా కానీ ఇండియా శరవేగంగా ఎదుగుతూ ఉండటంతో మరి చైనా తట్టుకోలేకపోతుంది. అయితే ఎప్పుడైతే యాక్చువల్లీ భారతదేశం చైనా మధ్య అధికారికమైన సరిహద్దు ప్రాంతం అనేది లేదు. అయితే 1921లో సర్ మెక్మోహన్ వీరిద్దరి మధ్య మరి భారతదేశం చైనా మధ్య ఒక అధికారికమైన మెక్మోహన్ రేఖను పెట్టడం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారం యాక్చువల్లీ అది అరుణాచల్ ప్రదేశ్ భారత్కు చెందుతుందని ఆ ఒప్పందం ఉంది. దాన్ని సిమ్లా ఒప్పందం అంటారు. ఈ సిమ్లా ఒప్పందాన్ని ఎప్పటికప్పుడు చైనా మరియు దాన్ని మిస్లీడ్ చేస్తూ ఉంటుంది. అయినా కానీ భారతదేశం ధీటుగా బదిలిస్తుంది. రాబోయే రోజుల్లో చైనా కూడా మరి అక్కడ అరుణాచల్ ప్రదేశ్లోని సరిహద్దు ప్రాంతాల్లో మిలిటరీ ప్రాంతాలను అలాగే మిలిటరీ క్యాంపులను బాగా అభివృద్ధి చేస్తుంది. ఇండియా కూడా దానికి ధీటుగా మరి మిలిటరీ క్యాంపులను అలాగే కొన్ని హైడ్రో ప్రాజెక్టులను కూడా అభివృద్ధి చేయటంతో మరియు చైనాకి కంటగింపుగా మారింది. ఇది తట్టుకోలేక సరిహద్దు వివాదాలను సృష్టించాలని, అలాగే ఎప్పటికీ భారతదేశం మాతో పోటీకి రాదు అని ప్రపంచానికి చాటి చెప్పాలని చూస్తుంది. దీనికి ధీటుగానే ఇండియా అక్కడ అరుణాచల్ ప్రదేశ్ని మరియు అభివృద్ధి చేస్తుంది. చాలా వరకు హైవేలు కానీ మరియు పరిశ్రమలు కానీ అక్కడ నెలకొల్పడానికి ప్రయత్నిస్తుంది. కొన్ని పరిశ్రమలు నెలకొల్పి ఇప్పటికే మరి కొన్ని రైలు మార్గాలు కూడా వేయటం జరుగుతుంది. దీనికి కంటగింపుగా మారిన చైనా మరి దుర్బుద్ధితో మరి మరలా ఈ వివాదాలను సృష్టించాలని మరి ప్రయత్నిస్తుంది. చైనా ఎప్పుడైతే వాటిని మన భారతదేశాన్ని ధీటుగా ఎదుర్కోవాలని ప్రయత్నిస్తుందో, మరి అంతకంటే కూడా మరి భారత ప్రభుత్వాలు మరి ఒక కంట కనిపెడుతూ ఉండాలని చైనాని కోరుకుంటూ thank you.